ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన దేవుడు కాపాడువాడు భద్రపరచువాడు. మన దేవుడు కాపాడువాడు భద్రపరచువాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట ఇరవై ఒకటి కీర్తన మొదటి వచనం రెండో వచనం. కొండల తట్టు నా కనులిచ్చున్నా, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించేవాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన నాలుగు నెలల్లో కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తన కృపలో మనల్ని భద్రపరిచి కాచి కాపాడి తిరిగి ఈ యొక్క ఐదవ నెలలో ఈ మే నెల ఫస్ట్ తారీఖుని ప్రియ ప్రభు మనం ప్రవేశపెట్టేందుకై ప్రభుని ఎంతగానో మనం స్తుతించి ప్రభుని కొనియాడాలి. మనకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. అయితే దేవుడు తన కృపను బట్టి మనల్ని భద్రపరిచి కాచి కాపాడి ఈ యొక్క ఈ ఐదో నెలలో ఈ మొదటి దినం కూడా చూచే గొప్ప భాగ్యాన్ని ప్రియ ప్రభు మనకు దయచేశాడు. అందుని బట్టి ప్రభువును మనం ఎంతగానో స్తుతించి కొనియాడాలి. ఈ నెల దేవుడు మనకు దీవెనకరమైన నెలగా, ఆశీర్వాదకరమైన నెలగా, అభివృద్ధికరమైన నెలగా, కాపాడి భద్రపరిచే నెలగా ప్రియ ప్రభు మనకు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, పాత నిబంధన కాలంలో భక్తి కలిగిన యూదులు వారి జీవితకాలంలో ఒక్కసారైనా యెరూషలేము యాత్ర చేసేవారు. ఒంటెలపై సమూహములుగా ఈ యాత్ర చేసేవారు. వారి మార్గములు అనేక అపాయములు ఎదుర్కొనేవారు. భయంకరమైన ఎండవేడిమి, దాహం, ఆకలి, అనారోగ్యం, ప్రమాదాలు, వా దారి దోపిడీదారుల వలన కలిగే ఇబ్బందులు మొదలైన అనేక అపాయాలు వారు ఎదుర్కొనవలసి వచ్చేది. రాత్రులు వారు ఎక్కడైనా మజిలీ వేసినప్పుడు దోపిడీ ముఠాల నుండి రక్షణ కొరకు రాత్రంతా వారి చుట్టూ కాపలాదారులు ఏర్పాటు చేసుకునేవారు. ఇటువంటి సందర్భాన్ని, అనుభవాన్ని పురస్కరించుకొని నూట ఇరవై ఒకట కీర్తన వ్రాయబడ్డది. ఇది యాత్ర కీర్తనలో ఒకటి. మనలో చాలామంది ఇష్టపడే కీర్తన. ఈ కీర్తనలో మనకు కనబడే ముఖ్యమైన విషయం మన దేవుడు కాపాడువాడు, ఆ మన దేవుడు భద్రపరచువాడుగా కనబడుతున్నాడు. దేవుడు ఆనాడు యెరూషలేము యాత్రికులను కాపాడాడు, భద్రపరిచాడు. ఈనాడు దేవుడు తన బిడ్డల జీవితయాత్రలో కూడా వారిని కాపాడువాడు, కాపాడువాడు లేక భద్రపరచును అనే ఈ మాట హెబ్రూ భాషలో ఒక మూలపదం నుండి తర్జుమా చేయబడింది. ఈ మాటకు మనం మరి అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం దేవుని బిడ్డలారా. మొదటగా దేవుడు మనల్ని కాపాడుతాడు. నూట ఇరవై ఒకటి కీర్తన మొదటి నుంచి మొదటి వచనం, రెండో వచనం, కొండల తట్టు నా కనులెచ్చున్నాను, నా సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలిగిన, ఆయన భూమి ఆకాశం సృజించిన వాడు అంటాడు.
తనకు దేవుని వద్ద నుండి సహాయం కలుగునని కీర్తనాకారుడు ఒప్పుకొనుచున్నాడు. తన ఆధారం దేవుడే. అతడు దేవుని మీద సంపూర్ణంగా ఆధారపట్టుకు రెండు కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఆయన సృష్టికర్త. ఆయన భూమి ఆకాశం సృజించినవాడు. ఆయన సృష్టికర్త కనుక తను సృజించిన దాని అంతటిపైన ఆయన సంపూర్ణ నియంత్రణ కలిగి ఉన్నాడు. ఆయన అధికారం కలిగి ఉన్నాడు. శక్తిమంతుడు గనుక ఆయనే మనల్ని కాపాడుటకు సమర్థుడు. రెండవదిగా ఆయన నిబంధన స్థిరపరచువాడు. యెహోవా ఆయన యెహోవా ప్రభు అనగా ఆయన నిబంధన స్థిరపరిచే దేవుడు. ఆయన విమోచకుడు. మనతో ఆయన నిబంధన బట్టి మనల్ని కాపాడుటకు ఆయనే ముందడుగు వేస్తాడు. ఆయన తన కృపను బట్టి మనల్ని కాపాడును. అది మన గొప్పతనం బట్టి కాదు, కానీ మన అర్హతను బట్టి కా కానీ జరిగింది కాదు. కనుక యెహోవా వల్లనే నాకు సాయం కలుగునని కీర్తనాకారుడు ఒప్పుకున్నట్లు ఆశ్చర్యం లేదు. దేవుని బిడ్డ, ఏ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాము ఈ నెలలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు మనకు ఆశ్రయ దుర్గమునై అన్నాడు. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడని కీర్తనాకారుడు రాస్తున్నాడు. దేవుని స్తోత్రము కలుగుగాక. ఆయన మన బా శ్రద్ధ కలిగి ఉన్నట్లుగా రెండవదిగా చూస్తున్నాం. ఆయన మన శ్రద్ధ కలిగి కాపాడి భద్రపరిచేవాడు ఉన్నట్లుగా చూస్తున్నాం. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడని నూట ఇరవై కీర్తన మూడు నాలుగు వచనాలు చూస్తున్నాం. మన దేవుడు కాపాడువాడు గా భద్రపరచువాడు అన్న మాటను గమనించండి. ఆయన శ్రద్ధ కలిగిన వాడే తన పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుతాడు. ఆయన మన దగ్గర ఉండి వ్యక్తిగతంగా కాపాడుతాడు. ఆయన మన దూరంగా ఉండి సహాయం పంపించేవాడు పంపించేవాడు కాదు. మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు పోలీసులకు ఫోన్ చేసినట్లు దేవుని పిలిస్తే ఆయన మనల్ని కాపాడుటకు తన సైన్యమును పంపి పంపినట్లు కాదు. మనకి ఎల్లప్పుడూ సహాయం చేయుటకు ఆయన నిత్యము తన కనుదృష్టిని మనపై నిలిపి మన దగ్గర ఉండేవాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. అంతేకాదమ్మా, ఆయన మన పాదమును తొట్టులేనివాడు అంట. చూడండి, నూట ఇరవై ఒకటో ఒకటో కీర్తన మూడో వచనంలో మనం చూసినట్లయితే ఆయన నీ పాదము తొట్టులేనివాడు, నిన్ను కాపాడువాడు ఆ కునుకోడని వాక్యంలో చూస్తున్నాం. పర్వతంలో నిండిన కనాను దేశములో పాదములు త్రొట్టిల్లు త్రొట్టిలట అడుగులు జారట నిత్యం జరుగు ప్రమాదం. ఒక వ్యక్తి ఆ కొండ వాలు ప్రదేశంలో సంచరించినప్పుడు తన పాదములు పట్టు తప్పి జారే ప్రమాదం ఉంది. అదే రీతిగా మనం దేవుని విషయాల్లో పట్టు తప్పి జారిపోచ్చినప్పుడు, అనగా తప్పు త్రోవకు మళ్ళీ మళ్ళీ కలత చెందినప్పుడు దేవుడు తన చేయి చాచి మనల్ని స్థిరపరుస్తాడు. దుష్టులు కాలుజారు స్థలమందున్నారని కీర్తన గ్రంథం డెబ్బై మూడో కీర్తన పద్దెనిమిదో వచనంలో చదువుతున్నాం. జారిపోకుండా దేవుడు తన బిడ్డలను పాదను కాపాడుతాడు. మనకు తెలియకుండానే మనం అజాగ్రత్తగా చేసే నిర్ణయాల వల్ల, క్రియల వల్ల ఈ విధమైన ఆ జారు స్థలంలో తిరిగినప్పుడు దేవుడు మనం పట్టుకొని జారి పడకున్నట్లు కాపాడుతాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ నెలంతట్లో దేవుడిని కాపాడి భద్రపరుస్తాడు. Methodist bishop క్యాల్ క్యాల్వీ గారు తన జీవిత అనుభవాన్ని గురించి ఈ రీతిగా విశదీకరించాడు. అతడు ఒకరోజు చాలా రాత్రి వరకు మెలకువగా ఉండి పని చేసుకుంటున్నాడు. అప్రయత్నంగా తల ఎత్తి చూసినప్పుడు అక్కడే ఆ విప్పి ఉన్న తన బైబిల్పై దృష్టి పడింది. నిన్ను కాపాడువాడు కునుకుడు అనే వాక్యం కనబడుతుంది. వెంటనే అతనితో దేవుని స్వరం మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. మనమిద్దరం రాత్రంతా మెలకువగా ఉండవలసిన అవసరం లేదు క్యాల్బీ, ఎలాగంటే నేను ఎలాగో మెలకువ ఉంటాను కనుక నీవు పండుకొని నిద్రపోని స్వరం మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. చీకటంటే భయపడి నిద్రపోవడానికి ఇష్టపడు కనుక నిద్రపోవట్లేదు. కొంతమంది ఎన్ని ఎన్ని నాళ్ళైనా ఇలాంటి భయాల నుండి బయటపడరు. వారి సమస్యలను, చింతలను, భయాన్ని విడిచిపెట్టి నిద్రపోవడానికి ఇష్టపడట్లేదు. మనం మనను మన చింతలను దేవుని చేతిలో పెట్టగలిగినప్పుడు రాత్రులందు హాయిగా నిద్రపోగలం. దేవుడు మన పక్షంగా పనిచేస్తాడు. మరుసటి రోజు మనకు బాధ్యతలు నెరవేర్తించడానికి మనం బలపరుస్తాడు. దేవుని బిడ్డ, ఈ నెల నీకెంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, కాపాడే దేవుడిగా, భద్రపరిచే దేవుడిగా నీతో ఉండి నడిపిస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాంట. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు చెల్లించుకున్నావు నాయన. గతించిన మా తండ్రి ఆ నాలుగు నెలలు నీ బిడ్డలమైన మమ్మల్ని నీ కృపలో భద్రపరిచి తిరిగి ఐదో నెల ప్రవేశపెట్టావు నాయన. ఈ మొదటి దినాన్ని ఈ రీతిగా నీ వాక్యం ధ్యానించుకునే కృప దయచేస్తావు నాయన. మాకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు ప్రభా. మమ్మల్ని అంతే ఇంకా ఉంచామంటే కేవలం నీ కృప నాయన. ఈ నెల మమ్మల్ని కాపాడే దేవుడుగా, భద్రపరిచే దేవుడుగా మిమ్మల్ని మీరు మాకు మరి చూపించినందుకు నేను స్తుతిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకు ఈ వర్తమానం షేర్ చేస్తూ మరి పరిచయాలు పాల్పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించండి. ఎవరు దుఃఖాల్లో, వేదనలో, సమస్యలు ఉన్నారో వారిని ఆదరించండి. రోగులపై రోగులై ఎమర్జెన్సీలో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి ఉన్నారు వారిని కనికరించి స్వస్థత ఆరోగ్యం దయచేయండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.